అందరికీ నమస్కారం, welcome to RQ media. నేను మీ రవి. నిన్న మహబూబ్‌నగర్ కొత్తగా ఏర్పడిన MahabubnagarCorporation ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. సో ఉదయం నుంచి మొదలయ్యి ఉదయం వన్ టు థర్టీ డివిజన్ల ఫలితాలను మరియు సాయంత్రం వరకు నిన్న నైట్ నైట్ వరకు కూడా మిగతా ముప్పై నుంచి అరవై డివిజన్ల ఫలితాలు విడుదలయ్యాయి. సో చాలామంది అభ్యర్థులు కూడా ఎంతోమంది గెలుస్తామనుకున్న అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది. సో ఈ ఫలితాలలో ఏ పార్టీకి ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారు, ఏ కార్పొరేటర్ ఏ పార్టీ నుంచి గెలిచాడు, ఏ పార్టీకి ప్రజలు ఈ కార్పొరేటర్ మేయర్ పదవులను కట్టబెట్టారు, సో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మహబూబ్‌నగర్ కొత్త కార్పొరేషను అరవై డివిజన్లుగా విభజించారు. సో అరవై డివిజన్లకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక డివిజన్ యునానిమస్గా యునానిమస్గా డిక్లేర్ చేయడం జరిగింది. మొత్తంగా కూడా జరిగిన యాభై తొమ్మిది డివిజన్ ఎలక్షన్లలో యాభై తొమ్మిది డివిజన్లకు ఎలక్షన్స్ జరిగాయి. సో యాభై తొమ్మిది డివిజన్లో కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఇరవై తొమ్మిది సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఐదు సీట్ పదిహేను సీట్లు రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి పదిహేను సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీకి ఎనిమిది సీట్లు రావడం జరిగింది. ఎంఐఎంకి మూడు. మొత్తంగా కూడా ఈడ ఇండిపెండెంట్లకు ఐదు సీట్లు రావడం జరిగింది. సో అధికారం మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలంటే మొత్తంగా కూడా ముప్పై ఒకటి పైచిలుకు సీట్లు పార్టీలకు రావాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్కి వచ్చేసి ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే వాళ్ళకు అడిషనల్గా రెండు నుంచి మూడు సీట్లు రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఇండిపెండెంట్ల వైపు లేకపోతే ఎంఐఎం ఎంఐఎం వాళ్ళ క్యాండిడేట్లను కాంగ్రెస్ పార్టీ తీసుకునే అవకాశం ఉంటుంది. సో బీజేపీ, బీఆర్ఎస్ ఇవన్నీ కలిసినా కూడా వీళ్ళ మ్యాజిక్ ఫిగర్కు సరిపోవు. కాబట్టి ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వీళ్ళు కాంగ్రెస్లో చేరడం, లేకపోతే ఎంఐఎం క్యాండిడేట్లు ముగ్గురు కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంటుంది. ఏ ఏ పార్టీ ఏ ఏ పార్టీలో ఎవరికి కార్పొరేటర్గా దక్కారు, ఏ ఏ డివిజన్లో ఎవరు కార్పొరేటర్గా ఎన్నికయ్యారో ఒకసారి చూద్దాం. Division one Dodlonpalli Jainalipur. Division వన్కి వచ్చేసి ఇక్కడ డివిజన్ వన్ కాంగ్రెస్ సొంతం చేసుకుంది. సో డివిజన్ వన్లో దేవ్లీ మోగ్యా నాయక్ గారు ఇక్కడ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా వార్డు టూ ఎనుగొండ నార్త్ తీసుకుంటే వార్డు టూలో పెద్దగొల్ల నరసింహులు గారు ఇక్కడ గెలుపొందడం జరిగింది.
ఇండిపెండెంట్గా గెలిచారు. పెద్దగొల్ల నరసింహులు ఇండిపెండెంట్గా ఈయన గెలిచారు. అదేవిధంగా ward number three Appannapalli housing board colony. So ward number three Appannapalli housing board కాలనీలో కాంగ్రెస్ విజయం సాధించింది. అక్కడ జి మమత గారు గెలుపొందారు. అదేవిధంగా నాలుగో వార్డ్ డ్యూటీపల్లి తీసుకుంటే అక్కడ కూడా కాంగ్రెస్ విజయం సాధించింది. అనుప ఆంజనేయులు గారు అక్కడ విజయం సాధించారు. అదేవిధంగా ఎదిర తీసుకుంటే, సో ఐదో వార్డు ఎదిరని తీసుకుంటే ఎదిరలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. లలిత లలిత భానుచందర్ గారు అక్కడ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఆరో వార్డు తీసుకుంటే ఆరో వార్డు ఎనుగొండ సౌత్, ఆరో వార్డు ఎనుగొండ సౌత్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఏ రామస్వామి గారు గెలుపొందారు. అదేవిధంగా డివిజన్ నెంబర్ సెవెన్ తీసుకుంటే పద్మాలయ స్కూల్ ఏరియాలో అక్కడ ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన కుర్వ సత్యం గారి సతీమణి కె మంజుల గారు అక్కడ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదవ డివిజన్ తీసుకుంటే పాలకొండలో బీఆర్ఎస్ అభ్యర్థి మూసా నరేందర్ సరస్వతి గారు అక్కడ విజయం సాధించారు. భారీ మెజార్టీ వాళ్ళకు దక్కింది. అదేవిధంగా తొమ్మిదో వార్డు తొమ్మిదో డివిజన్ తీసుకుంటే క్రిస్టాన్పల్లి సౌత్, క్రిస్టాన్పల్లి సౌత్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయిన హైందవి గారు అక్కడ గెలుపొందడం జరిగింది. సో పదో వార్డు తీసుకుంటే పదో వార్డు అంటే బాలాజీ నగర్ జేపీఎన్సి శ్రీనిధి కాలేజ్ దగ్గర అక్కడ కాంగ్రెస్ వాళ్ళు గెలుపొందడం జరిగింది. టి రమేష్ బాబు గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందారు. అదేవిధంగా పదకొండో వార్డు తీసుకుంటే బండమీదిపల్లి, సో బండమీదిపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన సురేందర్ రెడ్డి గారు, మారేపల్లి సురేందర్ రెడ్డి గారు అక్కడ భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా పన్నెండవ వార్డు తీసుకుంటే వీరన్నపేట్ పాలిటెక్నిక్ కాలేజ్లో అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అయిన కె కె సత్యనారాయణ గారు అక్కడ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా పదమూడవ వార్డు తీసుకుంటే వీరన్నపేట్ హెచ్ఎన్ ఫంక్షన్ హాల్ సైడ్ అక్కడ ఆ ఏరియాలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన షబానా బేగం గారు అక్కడ కార్పొరేటర్గా విజయం సాధించారు. పద్నాలుగో వార్డు తీసుకుంటే టీడీ గుట్ట ఫైర్ స్టేషన్ ఏరియా అక్కడ ఎంఐఎం అభ్యర్థి గెలుపొందడం జరిగింది. ఎంఐఎం అభ్యర్థి అయిన ఇమ్రాన్ షరీఫ్ అక్కడ విజయం సాధించారు. సో అదేవిధంగా పదిహేనో వార్డు తీసుకుంటే చిన్నదార్పల్లి, చిన్నదార్పల్లిలో టీఆర్ఎస్ అభ్యర్థి అయిన రమేష్ నాయక్ గారికి రీకౌంటింగ్ ద్వారా అఫీషియల్గా టీఆర్ఎస్ అభ్యర్థి విన్నింగ్ విన్ అయినట్టుగా అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా పదహారో వార్డు తీసుకుంటే బోయపల్లి వెస్ట్, బోయపల్లి వెస్ట్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. మీరాబాయి గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందారు. సో పదిహేడో వార్డు తీసుకుంటే పదిహేడో ward Boyapalli east old Motinagar area, ఆ ఏరియాలో పదిహేడో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి నసీం బేగం గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందారు. అదేవిధంగా పద్దెనిమిదో డివిజన్ కోయానగర్ న్యూ మోతీనగర్, సో పద్దెనిమిదో డివిజన్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయిన మధుమోహన్ గారు అక్కడ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదో వార్డు తీసుకుంటే వెంకటేశ్వర కాలనీ తిమ్మసాన్పల్లి ఏరియాలో ఈ కాంగ్రెస్ అభ్యర్థి అయిన టి శ్రీలత గారు కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ఇరవైవ డివిజన్ తీసుకుంటే ఇరవయో డివిజన్ బీజేపీ కొత్తకోట కిరణ్ కుమార్ గారు, ఇరవై డివిజన్ వచ్చేసి లక్ష్మీనగర్ కాలనీ ఎలాన్ హోండాలో ఎలాన్ హోండా ఏరియాలో కొత్తకోట కిరణ్ కుమార్ గారు బీజేపీ అభ్యర్థి కార్పొరేటర్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒక్క వార్డు శ్రీనివాస కాలనీ, సో శ్రీనివాస కాలనీలో ఇక్కడ కూడా బీజేపీ రావడం జరిగింది. బీజేపీ అభ్యర్థి అయిన జి సంతోష్ బాబు గారు అక్కడ గెలవడం జరిగింది. గుండా సంతోష్ గారు అక్కడ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. అదేవిధంగా ఇరవై రెండు పద్మావతి కాలనీ ఏరియా తీసుకుంటే పద్మావతి కాలనీ ఏరియాలో ఇక్కడ కూడా బీజేపీ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. బీజేపీకి చెందిన మర్రి జ్యోతి గారు అక్కడ కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు శాంతినగర్ కాలనీ నలంద ఆ ఏరియాలో కార్పొరేటర్గా కాంగ్రెస్ అభ్యర్థికి ప్రజలు పట్టం కట్టారు. సో బీసం వరలక్ష్మి గారు అక్కడ గెలుపొందడం జరిగింది కార్పొరేటర్గా. అదేవిధంగా ఇరవై నాలుగు మర్లు ఎంవీఎస్ విఘ్నేశ్వర కాలనీ ఏరియాలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన గుడుముల రాధా గారు అక్కడ కార్పొరేటర్గా కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు చూసుకుంటే భగీరథ కాలనీ, సో భగీరథ కాలనీలో బీజేపీ అభ్యర్థి ఎప్పటిలాగా గెలవడం జరిగింది. పాండురంగారెడ్డి గారు అక్కడ బీజేపీ నుంచి కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరు చూసుకుంటే శివశక్తి నగర్, సో శివశక్తి నగర్లో ఇక్కడ ఇంతకుముందు ఎవరైతే మాజీ కౌన్సిలర్గా పనిచేశారో నవ నవకాంత్ గారు గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. సో ఇరవై ఏడు తీసుకుంటే one town jail old Palamuru ఏరియాలో, సో అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన అతర్ హబీబా గారు అక్కడ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఎనిమిది హనుమాన్పుర నర్మదా హోండా ఏరియాలో అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి నస్రీన్ గారు అక్కడ గెలుపొందడం జరిగింది కార్పొరేటర్గా. అదేవిధంగా ఇరవై తొమ్మిది తీసుకుంటే హనుమాన్పుర ఎంజీ కన్వెన్షన్ ఏరియా అక్కడ ఇరవై తొమ్మిది దగ్గర ఎంఐఎం అభ్యర్థి ఇక్కడ గెలుపొందడం జరిగింది. సో ఆయిషా సిద్దిక్ గారు అక్కడ కార్పొరేటర్గా ఎంఐఎం నుంచి గెలుపొందడం జరిగింది. సో మొత్తంగా ఇక్కడ ముప్పయో వార్డు తీసుకుంటే బండమీదిపల్లి చౌరస్తాలో అక్కడ కాంగ్రెస్ విజయం, కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. జి లక్ష్మీదేవి గారు అక్కడ విజయం సాధించడం జరిగింది. సో మొత్తంగా ఈ ముప్పై వార్డులకు సంబంధించి సో ముప్పై ఒక్క వార్డు వచ్చేసి సో ముప్పై ఒక్క వార్డు వచ్చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన బింగి వెన్నెల గారు ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఈ ఏరియా వచ్చేసి గణేష్ నగర్, వల్లభ్ నగర్ పార్ట్లో ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన బింగి వెన్నెల గారు గెలుపొందడం జరిగింది కార్పొరేటర్గా. అదేవిధంగా ముప్పై రెండో డివిజన్ తీసుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థికి ప్రజలు గెలిపించినట్టుగా తెలుస్తా ఉంది. కె ఈశ్వరయ్య బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్గా ఇక్కడ ముప్పై రెండో వార్డు నుంచి గెలవడం జరిగింది, బండ్లగేరి దూద్ఖానా ఏరియాలో. ముప్పై మూడవ డివిజన్ తీసుకుంటే ముప్పై మూడవ డివిజన్ వీరన్నపేట్ మరియు న్యూ గేట్ ఈద్గా ఏరియా. సో అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అయిన రాజమూరి జ్యోతి గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ముప్పై నాలుగు తీసుకుంటే వీరన్నపేట్ హై స్కూల్ ఏరియా ముప్పై నాలుగు దగ్గర ఎంఐఎం అభ్యర్థి షెహనాజ్ బేగం గారు గెలుపొందడం జరిగింది కార్పొరేటర్గా. అదేవిధంగా ముప్పై ఐదు తీసుకుంటే ముప్పై ఐదు ఏరియా పాపిరెడ్డి కాంపౌండ్ టీడీగుట్ట ఏరియా. సో టీడీగుట్ట ఏరియా దగ్గర ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన షబీనా బేగం షబీనా బేగం గారు కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది ఇండిపెండెంట్ అభ్యర్థిగా. ముప్పై ఆరు తీసుకుంటే మోనప్పగుట్ట, ముప్పై ఆరు మోనప్పగుట్ట దగ్గర కాంగ్రెస్ అభ్యర్థి అయిన శేఖర్ గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఏడు తీసుకుంటే తీన్ సడక్ హరి కింగ్స్ గార్డెన్ ఏరియా. సో అక్కడ ముప్పై ఏడులో బీజేపీ శ్రీలేఖ గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఎనిమిది తీసుకుంటే న్యూ గంజ్ కొత్త చెరువు ఏరియా. సో బీజేపీ అభ్యర్థి అయిన పీట్ల యాదయ్య గారు అక్కడ బీజేపీ నుంచి కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. ముప్పై తొమ్మిది తీసుకుంటే Sanjay Nagar Nawabpet road area. So ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన హజీరా బేగం, సో హజీరా బేగం గారు అక్కడ గెలుపొందడం జరిగింది కాంగ్రెస్ కార్పొరేటర్గా. నలభై వారు తీసుకుంటే సుభాష్ నగర్ కృష్ణా టాకీస్ ఏరియాలో ఇక్కడ కూడా కాంగ్రెసే గెలుపొందడం జరిగింది. సో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయిన శ్రీ పూజిత గారు అక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. సో నలభై ఒకటి తీసుకుంటే సద్దలగుండు రైల్వే క్వార్టర్స్ ఏరియా నలభై ఒకటి అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి ఏ లక్ష్మి గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. సో నలభై రెండు వచ్చేసి ప్రేమ్ నగర్ వెస్ట్ బాయమ్మతోట ఏరియా. సో అక్కడ కూడా బీఆర్ఎస్ అభ్యర్థి జె కిషోర్ కుమార్ గారు కిషోర్ కుమార్ గారు అక్కడ కార్పొరేటర్గా బీఆర్ఎస్ అభ్యర్థికి గెలుపొందడం జరిగింది. నలభై మూడు తీసుకుంటే న్యూ ప్రేమ్ నగర్ అరబ్ గల్లీ. సో నలభై మూడులో కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ గెలుపొందడం జరిగింది కార్పొరేటర్గా వాణిశ్రీ గారు కాంగ్రెస్ కార్పొరేటర్గా నలభై మూడో వా నలభై మూడవ డివిజన్ నుంచి గెలుపొందడం జరిగింది. సో నలభై నాలుగు వచ్చేసి మెట్టుగడ్డ పిఆర్ కాలనీ. సో నలభై నాలుగులో కూడా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయిన విఠల్ రెడ్డి గారు అక్కడ గెలుపొందడం జరిగింది కాంగ్రెస్ నుంచి కార్పొరేటర్గా. అదేవిధంగా నలభై ఐదు తీసుకుంటే S S Gutta teachers colony G G H area. So ఈ ఏరియాలో ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన సల్మాన్ షరీఫ్ సల్మాన్ షరీఫ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇక్కడ కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. సో నలభై ఆరు తీసుకుంటే Shashabgutta Nalanda Urdu high school road ఆ ఏరియాలో వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థి గారు కానిస్ సుల్తానా గారు, కాంగ్రెస్ అభ్యర్థి అయిన కానిస్ సుల్తానా గారు అక్కడ కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. నలభై ఏడు తీసుకుంటే నలభై ఏడు Shashabgutta X road B K Reddy colony ఈ ఏరియాలో కాంగ్రెసే గెలవడం జరిగింది. హలీమా టస్కిన్ గారిని అక్కడ కార్పొరేటర్గా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నలభై ఎనిమిది తీసుకుంటే ఎంప్లాయీస్ కాలనీ జేఆర్ ప్యాలెస్ అక్కడ నలభై ఎనిమిదిలో కూడా కాంగ్రెసే రావడం జరిగింది. విశ్వాలత్ సువర్ణ గారిని అక్కడ కార్పొరేటర్గా కాంగ్రెస్ అభ్యర్థిని గెలుపొందడం గెలుపొందడం జరిగింది. అదేవిధంగా నలభై తొమ్మిది తీసుకుంటే Seshadri Nagar B K R auto stand area. So ఈ ఏరియాలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఏ ప్రసన్న ఆనంద్ గౌడ్ గారి వైఫ్ని అక్కడ గెలుపొందడం జరిగింది. వాళ్ళు కూడా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. సో అక్కడ యాభైవ వార్డు తీసుకుంటే యాభైవ వార్డులో రామయ్య బోలి శిల్పారామం. సో ఈ ఏరియాలో ఎంఐఎం అభ్యర్థి గెలుపొందడం జరిగింది. ఎండి అబ్దుల్ రషీద్ గారిని కార్పొరేటర్గా ఎన్నుకోవడం జరిగింది. సో యాభై ఒకటి తీసుకుంటే Abdul Khader Dargah Almas function hall area యాభై ఒకటిలో అక్కడ కాంగ్రెస్ గెలుపొందడం జరిగింది. మొమీనా సుల్తానా గారిని ప్రజలు కార్పొరేటర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా యాభై రెండు తీసుకుంటే యాభై రెండులో వేపూర్గేరి పాన్ చౌరస్తా ఏరియా. సో అక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థిని కార్పొరేటర్గా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది శరత్ బాబు గారిని. సో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అయిన శరత్ బాబు గారిని కార్పొరేటర్గా ఎన్నుకోవడం జరిగింది. యాభై మూడో వార్డు చూసుకుంటే S B H main Bharat talkies area S B H main Bharat talkies ఏరియాలో బీజేపీ అభ్యర్థి అయిన రమేష్ కుమార్ గారు అక్కడ కార్పొరేటర్గా విజయం సాధించారు. యాభై నాలుగు తీసుకుంటే బ్రహ్మన్వాడి బ్రహ్మన్వాడి ఏరియా బీఆర్ఎస్ సొంతమైంది. సో ఫరాద్ బేగం గారు అక్కడ కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా యాభై ఐదు తీసుకుంటే కాంగ్రెస్ నుంచి అనురాధ గారు, యాభై ఐదు అంటే పాతతోట సిఎంఆర్ పుట్నాల బట్టి ఏరియాలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన అనురాధ గారిని కార్పొరేటర్గా విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా యాభై ఆరు తీసుకుంటే Kidwaitpet M R O post office area యాభై ఆరు అక్కడ బీజేపీ అభ్యర్థి అయిన సువర్ణ గారు కార్పొరేటర్గా ఎన్నుకోవడం జరిగింది. సో యాభై ఏడు తీసుకుంటే ఎర్ర సత్యం చౌరస్తా ఎక్స్ రోడ్డు పల్సాబ్ గుట్ట. సో యాభై ఏడులో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఎంపీ ప్రవీణ్ కుమార్ గారు కార్పొరేటర్గా గెలుపొందడం జరిగింది. యాభై ఎనిమిది తీసుకుంటే రాజేంద్ర నగర్ శెట్టి కాంప్లెక్స్ ఏరియా, యాభై ఎనిమిదిలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన బి రమ రమాదేవి గారు యునానిమస్గా యాభై ఎనిమిదో వార్డు నుంచి ఇంతకుముందే గెలుపు యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. యాభై తొమ్మిది తీసుకుంటే షాషాబ్గుట్ట చెన్నారెడ్డి కాంపౌండ్, షాషాబ్గుట్ట చెన్నారెడ్డి కాంపౌండ్ ఏరియా, అక్కడ కూడా మళ్ళీ కాంగ్రెస్నే రావడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఎండి తాహిర్ పాషాని కార్పొరేటర్గా విజయం సాధించడం జరిగింది. సో అరవై తీసుకుంటే న్యూ టౌన్ మరియు అంబేద్కర్ నగర్ ఈ ఏరియాలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఒబెదుల్లా కోత్వాల్ గారి అబ్బాయిని ఉమర్ జిల్లా ఉమర్ ఉమర్ జిల్లా కోత్వాల్ గారు అక్కడ కార్పొరేటర్గా కాంగ్రెస్ నుంచి ఎన్నిక కావడం జరిగింది. మొత్తంగా కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఇరవై తొమ్మిది స్థానాలను ప్రజలు కట్టబెట్టారు. అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది అని చెప్పుకోవచ్చు. ఇరవై తొమ్మిది స్థానాలకు వాళ్ళు కార్పొరేటర్లుగా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి పదిహేను సీట్లను ప్రజలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ఎనిమిది ఎనిమిది స్థానాలకు ఎనిమిది కార్పొరేటర్లకు ఎనిమిది స్థానాలకు కార్పొరేటర్గా. అదేవిధంగా ఇక్కడ విషయం ఏంటంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఐదు స్థానాలకు కార్పొరేటర్లుగా ఎన్నికవడం జరిగింది. సో ఎంఐఎం ఊహించిన విధంగానే రెండు నుంచి మూడు స్థానాలు గెలుపొందింది. సో మూడు స్థానాలుగా కార్పొరేటర్లుగా ఎంఐఎం గెలుపొందడం జరిగింది. సో ఇది మొత్తం మీద కూడా MahabubnagarCorporation సంబంధించిన మొత్తం రిజల్ట్ కూడా అరవై డివిజన్లకు సంబంధించిన కొత్త కార్పొరేటర్లను ప్రజలు ఎన్నుకున్నారు. సో ఇప్పుడు గెలుపొందిన అభ్యర్థులు కూడా వారి వారి ఏరియాలను అభివృద్ధి చేసే దిశగా ముందరకు పోవాలని చెప్పి ఆశిస్తున్నాం మా RQMedia నుంచి. ఇంకా మరిన్ని వివరాలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మన RQMediaలో. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.